హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ స్మార్ట్ తెలుగు వాల్క్స్ ఛానల్ అందరికీ నమస్కారం బంగారం ప్రియులకు స్వాగతం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని పట్టణాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు విడుదల ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు విడుదలకి సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది ఈరోజు బంగారం విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అందుకని ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి మీరు ఇచ్చే లైక్ షేర్ కామెంట్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ యాక్టివ్ చేసుకోండి ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రైట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ధర పొందవచ్చు ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త బంగారం ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి పద్దెనిమిది క్యారెట్ల పదిరావులు బంగారంపై ఒక వెయ్యి ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పదిరావుల బంగారంపై పన్నెండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసి తొంభై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది అమలు బంగారంపై పదమూడు వందల అరవై రూపాయలు తగుదాలు నమోదు చేసి లక్ష తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అవుతూ ఉండగా ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయలు తగుదలు నమోదు చేసి లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు దశలవుతుంది ఫ్రెండ్స్